Friends, fourth match Aspari senior team వస్తుంది.
Drug mafia
team పేరు డ్రగ్స్ మాఫియా. చాలా ఎంకరేజ్మెంట్ ఉంటుంది ఈ మ్యాచ్. ఫైనల్ వరకు చూడండి ఫ్రెండ్స్. అన్నా
drug mafia
drugs mafia running running రన్నింగ్తో మొదలు పెట్టాలి మీరు.
చూశారు, ఇక్కడ చూస్తూ ఉన్నారు.
రన్నింగ్ రన్నింగ్
మన టీవీ ఛానల్ ద్వారా మీరు వీక్షించవచ్చు.
ఫ్రెండ్స్, ఇప్పుడే అందరూ ప్లేయర్స్ రావడం జరిగింది. Aspari senior team
సైలెంట్గా ఉంటే
friends, Aspari senior team వచ్చింది. చిప్పగిరి టీం వస్తుంది. చిన్న ఏ సైడ్ జరుగు,
కేశవరెడ్డి గారు
ఏ చిన్న సైడ్ జరుగు please. Come on Chippagiri team. Aspari home టీంతో సీనియర్స్తో ఆడుతున్నారు ఫ్రెండ్స్. చాలా ఫ్రెండ్లీగా ఆడి గెలుపొందాలని కోరుకుంటున్నాము.
ఇది టాస్
ఇప్పుడే టాస్ వేయడానికి ఆస్పరి మండలం కేశవరెడ్డి గారు రావడం జరిగింది.
వేస్తారు. Versus mafia captain
okay Reddy, organisers Ramakrishna అన్న, అరవింద్ అన్న, అందరూ ఆర్గనైజర్స్ ఇక్కడ చాలా చక్కగా కబడ్డీ పోటీలు నిర్వహించడం జరిగింది.
drug mafia
సంక్రాంతి పండుగ సందర్భంగా డ్రగ్స్ మాఫియా ఆస్పరి సీనియర్ టీం నిదానంగా క్రీడా స్ఫూర్తితో పిల్లలతో చక్కగా ఆడాలని తెలియజేస్తున్నాము. Senior teams please subscribe my channel Palleturi lifestyle vlog channel. బాగా చెప్పు అన్న వాళ్ళకి బాగా ఆడాలని.
department వాళ్ళు బల్లగడ్డి
Okay, both team captains friends. Drugs mafia team
ఇక్కడ గారు వచ్చినారు, ఇక్కడ గారు వచ్చి ఉన్నారు.
క్రీడాకారులు గ్రౌండ్ని
Pushpa 3 captain, drug mafia captain,
నమస్కరించుకుంటున్నారు క్రీడా స్ఫూర్తితో. మొదటగా friends toss వేయడానికి కేశవరెడ్డి గారు రావడం జరిగింది, ఆస్పరి మండలం. ఇక్కడ చూడండి Reddy.
drugs mafia team captain, old is gold, old captain, old player.
Please subscribe my channel Palleturi lifestyle vlog channel friends.
Entry fee కట్టాల్సిందిగా కోరుచున్నాం. Drugs mafia team,
ఇక్కడ చూడండి అన్న, చిన్న ఇక్కడ చూడి రాకీ.
drug mafia team వాళ్ళు ఎంట్రీ ఫీజు ఇవ్వలేదంట, దయచేసి ఎంట్రీ ఫీజు ఇవ్వండి బాబు.
ఓకే రెడీ, టాస్ వేస్తున్నాడు కేశవరెడ్డి గారు.
కేశవరెడ్డి గారు టాస్ వేస్తున్నారు. తిక్కయ్య గారి షాట్ చాలా బ్రహ్మాండంగా ఉంది.
Drugs mafia Chippagiri team.
Two Side జేబులు ఉన్నాయి, ఒక సైడ్ కుట్టు
Toss win by drugs mafia. Toss గెలిచారు ఆస్పరి హోమ్ టీం. చిన్న కొద్దిగా సీనియర్స్ నిదానంగా ఉండండి, ఆవేశపడకండి. హోమ్ టీం కదా, కొద్దిగా అల్లరి ఉంటుంది, కొద్దిగా చూసుకోండి.
Toss win by drugs mafia.
drugs team choice choice ఏమి
Choice drugs mafia team captain choice
coat. Okay Aravind అన్న.
toss win by drugs mafia
Toss win by drugs mafia Aspari home team. Choice court. Raiding Chippagiri raiding.
Chippagiri.
చిన్న జాగ్రత్తగా నిదానంగా ఆడండి. హోమ్ టీం సీనియర్ టీం నిదానంగా ఆడండి. కేకలు వీలాలు ఉంటాయి, కోప్పడకండి. క్రీడా స్ఫూర్తితో ఆడి
Entry fees Chippagiri captain entry fees.
Entry fee ఇవ్వండి. మొదటగా మొదటగా కోటను నమస్కరించుకొని క్రీడాకారులు మొదలు పెడుతున్నారు.
ఎంపైర్ కొత్త ఎంపైర్ వచ్చినాడు.
కొత్త ఎంపైరా ఇస్మాయిల్ తమ్ముడా?
చాయిస్ బెండ్ అయింది ఎంపైర్కి.
ఎంపైర్స్ చాలా చక్కగా సంజన్ అయితేనేమి మిగతా ఆపోజిట్ ఎంపైర్ అయితేనేమి చాలా చక్కగా చేస్తున్నారు. Okay, first raid Chippagiri team నుంచి జెర్సీ నెంబర్ 24 రామ్.
చిప్పగిరి టీం నుంచి జెర్సీ నెంబర్ 24 రామ్ చాలా చక్కటిగా ఆడుతున్నాడు.
మొదటి raid seniors home team drugs mafia seniors.
Drugs mafia team నుంచి తరుణ్ జెర్సీ number 9.
మొదటి రైడ్ సేఫ్గా వెళ్ళాడు చిప్పగిరి నుంచి. తేజ సూపర్ రైడ్తో సీనియర్స్ తీసుకొని రావాలి. Very good, nice raiding Tarun.
Raider 6 1 point drugs mafia team.
Govindu 777 Chippagiri team raider. Okay okay చిన్న రెండవ రైడ్ కూడా తరణే కంటిన్యూ చేస్తున్నాడు ఆస్పరి హోమ్ టీం నుంచి. సూపర్ స్కిల్స్తో టచ్తో పాయింట్స్ తీసుకొని రావడం జరిగింది. లెగ్ టచ్ కబడ్డీ అంటేనే క్రీడా స్ఫూర్తికి నిదర్శనం. పల్లెటూరులో ముఖ్యంగా కబడ్డీ అని మొదటిగా ఉంటుంది.
Chippagiri team నుంచి Ram 24
okay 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 ఏ చిన్న raiders out.
raider out 1 point
1 point,
drugs mafia team.
2 points లీడ్లో ఉంది drugs mafia Aspari home team. Jersey number 9 Tarun చక్కటి ప్రదర్శన, ఒక రైడింగ్ ఒక డిఫెన్స్.
Drugs mafia team చాలా చక్కటిగా ఆడుతుంది.
చిప్పగిరి టీం నుంచి గోవిందు రైడర్, సీనియర్స్ కదా భయపడుతున్నారు.
డ్రగ్స్ మాఫియా 2.
Okay okay, anti cross, anti cross, defender anti cross కావడంతో ఒకే ఒక పాయింట్ రావడం జరిగింది చిప్పగిరి టీంకు.
అబ్బా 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 అబ్బా.
ఓకే ఓకే ఓకే, సూపర్ సీనియర్ కబడ్డీకి వెళ్ళడం జరిగింది.
డ్రగ్స్ మాఫియా టీం నుంచి మసాలా మధు చాలా చక్కటిగా ఆడుతున్నాడు.
డ్రగ్స్ మాఫియా team నుంచి Masala Madhu.
Super senior. Raider out, raider out.
Red out, 1 point Chippagiri.
Okay Chippagiri, nice game, nice raiding. Ram 24 jersey number, చాలా చక్కటి ప్రదర్శన కనపరుస్తున్నారు Chippagiri team.
Chippagiri team నుంచి Ram 24 jersey number.
Drugs team oh slow రైడింగ్తో ఒకే ఒక్క పాయింట్ తీసుకొని రావడం జరిగింది.
1 point Chippagiri team. Drugs mafia team నుంచి మా బావ జజ్జా
Urukundu rocking star
చాలా చక్కటిగా ఆడుతున్నాడు.
raider out, raider out, point Chippagiri.
Oh my God.
Ram
Right corner Mallareddy.
raider safe, point Chippagiri.
Drugs mafia team నుంచి కోరుకునేది ఏమనగా drugs mafia team captain Tikkayya raid అయిపోతుందిగా కోరుతున్నాం.
Senior raiding కోసం ఎదురు చూస్తున్నారు. సూపర్ స్కిల్స్ టచ్, సూపర్ చిన్న, super
Raiders 1 point drugs mafia.
super Tarun, super. Please subscribe my channel Palleturi lifestyle vlog channel. Raider out, raider out, raider out, point
1 point drugs mafia.
drugs mafia. Super. First half complete అయింది. స్కోరు చిప్పగిరి 13, డ్రగ్స్ మాఫియా 8.
Drugs mafia team నుంచి Tarun.
Second half first raid Tarun. Friends, Sankranti పండుగ సందర్భంగా ఆస్పరి గ్రామంలో కబడ్డీ పోటీలు నిర్వహించడం జరిగింది. రామకృష్ణ, అరవిందు, హరి, జనార్దను ఆర్గనైజర్స్ మిగతా సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు కబడ్డీ పోటీలు ప్రారంభమయ్యాయి. ఇది నాలుగవ టీం ఫ్రెండ్స్ ఆడుతున్నాయి.
టీం నుంచి
ఫోర్త్ మ్యాచ్
మంచి రైడర్.
పోటీ పడుతున్నాయి. Okay, raider safe, senior slow senior. So మొదటి బహుమతి వచ్చేసి 30,000,
డ్రగ్స్ మాఫియా టీం నుంచి మా బావ జజ్జా.
రెండవ బహుమతి వచ్చేసి 20,000, మూడవ బహుమతి వచ్చేసి 10,000 ఇవ్వడం జరిగింది. మొదటి బహుమతి ఆస్పరి గ్రామ సర్పంచ్ అయినటువంటి బోలేటి రాధమ్మ గారు. Raider out.
1 point Chippagiri.
రెండవ బహుమతి వచ్చేసి RR pharmacy.
Oh my God, flash man, flash man, flash man, flash man.
Raider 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 out, point drugs mafia. Super బాబాయ్ సూపర్.
ఆర్ఆర్ ఫార్మసీ మిథుల్ రెడ్డి గారు రెండవ బహుమతి ఇవ్వడం జరిగింది, 20,000. Super raid, super raid, super Tarun. మూడవ బహుమతి వచ్చేసి రంగనాథ్ గారు ఇవ్వడం జరిగింది, మేకల రంగనాథ్ గారు, Padmavathi బోర్వెల్స్.
Raiders 1 point Chippagiri. Chippagiri team నుంచి విలేకర్ తిమ్మన్న మామ కొడుకు నెల్లూరు నాయుడు.
కమాన్ అన్న, కమాన్ సీనియర్, కమాన్.
నెల్లూరు నాయుడు.
1 2 3. Raider out,
Red out, red out.
raider out.
Each one point.
Each one point. Super అన్న, కష్టపడినాడు లాస్ట్ వరకు riding. Each one points. Come on, come on seniors,
Score Dhanu drugs mafia 11, Chippagiri 17.
come on చిన్న, కమాన్ చిన్న, కమాన్, కమాన్ చిన్న. Okay okay, raider out, raider out.
Red out.
Point Aspari drugs mafia. చిన్న ఏ కొట్టచ్చు చిన్న. Tarun point. Come on Tarun, come on Tarun, very good.
మీరు ఎయికి line number Ashok వినిపించగట్ట వాళ్ళని.
Super raid, super raid నీ నుంచి super raid. Okay okay okay, raider out.
Red out, 1 point Chippagiri.
Okay Tarun, కష్టపడ్డావు.
Last 4 minutes మాత్రమే game. Last 4 minutes.
Very good, very good, very good, super super.
Last minutes. Raid out, 1 point drugs mafia.
Raider out. Okay చిన్న,
Raid out, 1 point drugs mafia.
super senior,
Drugs mafia party నుంచి మా బావ గజ్జ
సూపర్ డిఫెన్స్ అన్న. కమాన్ చిన్న, come on, super super.
4 points.
Drugs mafia నిదానంగా పుంజుకుంటుంది. Second half first time out. Drugs mafia చక్కగా ఆడుతున్నారన్న, ఇలాగే ఆడండి. మదన్న బాగా ఆడండి.
Raiders of 2 points.
15-18, 3 పాయింట్లు మాత్రమే ఉంది. ఆల్ అవుట్ చేస్తే గ్యారంటీ మీరే గెలుస్తారు.
చిప్పగిరి 18, డ్రగ్స్ మాఫియా 18,
15-18. వాటర్ అడుగుతున్నారు ప్లేయర్స్.
15.
ఫ్రెండ్స్, చిప్పగిరి నుంచి ఒకే ఒక రైడర్ మిగిలారు. చూద్దాం. ఓకే ఓకే, సూపర్ సూపర్ అన్న.
కొత్త కోరుచున్నాం.
1+2 3 points.
ఏవైనా కొత్త టీములు ఉంటే మైక్ దగ్గరకు వచ్చి
Drugs mafia super super super. వస్తాయి వస్తాయి.
స్కోర్ ఈక్వల్ 18-18.
ఎంపైర్ టెక్నికల్ ఆగాగ నిల్లాగనే నిదానంగా కంట్రోల్ చేసుకోండి టీంని. నిదానం ఆడండి.
Drugs mafia team చాలా చక్కటిగా ఆడుతుంది.
last 2 మినిట్స్.
స్కోర్ 18-18 ఈక్వల్.
చాలా చక్కగా ఆడుతున్నాయి రెండు టీంలు friends. Chippagiri main team, Aspari senior team.
ఏదైనా కొత్త టీము వచ్చింటే మైక్ బ్యాండ్ దగ్గరకు వచ్చి టీం నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
Very good అన్న, very good. Official time out.
officer
Players నిల్లేయండి అబ్బా ఆర్గనైజర్స్. ఫ్రెండ్స్, అంతా ప్లేయర్లు మబ్బులో ఉంటారని వాటర్ కొడుతున్నారు చూడండి. డ్రగ్స్ మాఫియా టీం చాలా హుషారుగా ఉంది. 18 పాయింట్లు, 18 పాయింట్లు.
డ్రగ్స్ మాఫియా టీమ్ కి నీళ్ళు ఆడమంటారు అనుకుంటున్నా.
చూద్దాం.
మెయింటెనెన్స్ కావాలా, ఎన్సీ కావాలా?
ఓకే ఓకే ఓకే, చిన్న చిప్పగిరి రైడర్ నిదానం మదన్న, కంట్రోల్ చేసుకో టీంని. మదన్న కంట్రోల్ చేయి. ఏ మదన్న, ఓకే ఓకే.
Last 2 minutes, last 2 minutes.
అనవసరంగా 2 పాయింట్లు ఇచ్చినారు Chippagiri టీంకి. కమాన్ కమాన్ చిన్న raider out
Raid out 1 point Chippagiri.
point. Come on చిన్న, come on senior, come on come on Putin Raj. Okay okay
Drugs mafia team defence చాలా చక్కటిగా చేస్తుంది.
senior, come on senior,
ఈరోజు పండిపురలోడు
come on చిన్న, కమాన్ కమాన్ చిన్న. Okay okay, raider out.
1 point Chippagiri. Last 1 minute, last 1 minute.
Come on చిన్న.
Score Dhanu score 22-18, 22-18, 22 Chippagiri, 18 drugs mafia.
చివరి ఒక్క నిమిషం మాత్రమే ఉంది. చివరి ఒక్క నిమిషం మాత్రమే ఉంది.
Raiders of 1 point Chippagiri.
కమాన్ అన్నా, కమాన్
Drugs mafia team Nellore Naidu చాలా చక్కగా ఆడుతున్నాడు.
కమాన్, సూపర్ అన్నా, super.
1 point drugs mafia.
ఓకే. ఓకే, ఓకే అన్న, మదన్న, last raid.
Last buzzer raid, last buzzer raid, last buzzer raid, last buzzer raid.
Okay, okay, okay.
Last buzzer raid, last.
Final రైడ్లో out అయిపోయినాడు. Okay Madanna, super raid.
One point Chippagiri.
Close, close. సూపర్గా ఆడినారు, సూపర్గా ఆడినారు.
Chippagiri.
Excellent, excellent, super. Come on.
Mafia.
<laughs> సూపర్గా ఆడినారు ఫ్రెండ్స్.
చాలా చక్కగా
సీనియర్స్ చిప్పగిరి టీంతో super highlight.
Line వేసుకోవాల్సిందిగా.
Please subscribe my channel. Okay చిన్న, super.
Selfie ఇవ్వవలసిందిగా.
Palleturi Lifestyle Vlog channel.